అన్న, మీరు ఇంకా ఈ పని మీదనే ఉన్నారు, మీ అమ్ముడు వాళ్ళు ఇంకా?
అవును, ఇంకా పోలేదు సార్.
మీకు
నోటిఫికేషన్స్ ఏం చక్కగా వస్తలేవు. సో అందుకని చెప్పేసి ఈ పనులకు వచ్చేసి
2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు కదా. స్టేట్ నుంచి కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. నేను ఎక్కంగానే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు.
ఇక అది గాలి మాటలు గాలికి.
అంతేనా?
అంతే.
ఎంత చేస్తుంది అనుకుంటున్నారు మరి మీరు?
ఏ ప్రభుత్వం వచ్చినా గింతే.
అంతే.
అంతే అంతే.
మనం
మన
అందుకే యువత రావాలి. యువత రాజకీయాలకు వస్తే ఏదైనా జరుగుతుంది.
అదే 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 అందుకే ఇక ముసలోళ్ళందరినీ ఓడగొట్టేదే కనుక్కోసం.
మళ్ళా తప్ప తౌలేం నది చెప్పు.
ఇస్తాడు. కానీ ఇప్పుడు ఏం చేసిండు, మాట మార్చి సన్నబడ్లకే 500 బోనస్ ఇస్తాడు. అదే మాకు ఫస్ట్ ఇట్లా చెప్తే కాబట్టి మేము కూడా సన్నబడ్లు పెట్టు బోనస్ ఇస్తారా లేకపోతే ఇంకో 500 మద్దతు ధర ప్రకటిస్తారా? అది మాకు కష్టపడ్డలకు లాభం ఉంటది.
ఇప్పుడు 2300 ఉన్నాయి ఇక ఇదే.
ఈ కరెంట్ బిల్ అట వైర్ కోసేస్తారట.
ఎందుకు? మీకు మ్యాచర్ వచ్చింది అనేసి.
మాచర్ వచ్చింది పట్టినాం. పట్టినాక సుతా మోయాడు. మళ్ళా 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 మాచర్ వచ్చేదాకా ఎండబెట్టి.